Hello everyone, నేను మీ శేషు సార్. ఈరోజు మనం thirty days topic wise arithmetic క్లాసెస్ని మన ఛానల్లో స్టార్ట్ చేస్తున్నాము రైల్వే ఎగ్జామ్ ఆస్పిరెంట్స్ కోసము. మన ఛానల్లో డైలీ మనం వీడియోని సిక్స్ పిఎంకి అప్లోడ్ చేస్తాము. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ షెడ్యూల్ ప్రకారం డైలీ మనం సిక్స్ పిఎంకి వీడియోస్ని అప్లోడ్ చేస్తాము. చిన్న టాపిక్ అయితే వన్ డేలో కంప్లీట్ అయిపోతుంది. అలా కాకుండా పెద్ద టాపిక్ అయితే ఒక టాపిక్ని మనం టూ డేస్లో కంప్లీట్ చేస్తాము. ఇలా మనం అర్థమెటిక్లో ఉండే అన్ని టాపిక్స్ని థర్టీ డేస్లో కంప్లీట్ చేస్తాము. ఈ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా ఇప్పుడు ఆర్ఆర్బి జేఈ ఎగ్జామ్ రాసే వాళ్ళకి, అదేవిధంగా RRB NTPC, అదేవిధంగా R R B group D, R R B group D ఇంకా నోటిఫికేషన్ పడలేదు, వాటికి కూడా ఈ క్లాసెస్ అనేవి చాలా యూజ్ అవుతాయి. ఇక్కడ మనం ప్రీవియస్ క్వశ్చన్స్ని టాపిక్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, అది కూడా లేటెస్ట్ లేటెస్ట్ క్వశ్చన్స్. ఇప్పుడు R R B A L P exam two thousand twenty ఫోర్లో జరిగింది. ఆ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగినటువంటి ఆర్ఆర్బి ఏఎల్పి ఎగ్జామ్లో ఉండి మ్యాథ్స్ క్వశ్చన్స్ అంతా టాపిక్ వైజ్గా మనం ఇప్పుడు డిస్కస్ చేస్తాం. ఈరోజు మనం నెంబర్ సిస్టమ్ డిస్కస్ చేస్తాం. First question, sum of three consecutive multiples of eight is two four two four, find largest one. ఇక్కడ మనం షార్ట్కట్ మెథడ్స్లో తక్కువ టైంలో ఎలా చేయాలని చూద్దాం. నెక్స్ట్ మనకు ఆల్రెడీ తెలుసు average formula sum of observations by number of observations. S అంటే సమ్, సమ్కు ఫార్ములా ఏఎన్. ఇక్కడ three consecutive multiples of eight ఉన్నాయి, వాటి యొక్క సమ్ ఎంత? Two four two four. Sum అంటే two four two four. A అంటే యావరేజ్, యావరేజ్ తెలియదు. ఎన్ అంటే నెంబర్ ఆఫ్ నెంబర్స్. ఎన్ని నెంబర్స్ ఉన్నాయి? త్రీ నెంబర్స్ ఉన్నాయి. Three eights three eights. ఇక్కడ యావరేజ్ అంటే మిడిల్ నెంబర్. ఇక్కడ త్రీ మల్టిపుల్స్ ఆఫ్ ఎయిట్ ఉన్నాయి కదా, యావరేజ్ అంటే మిడిల్ నెంబర్ కాబట్టి మిడిల్ నెంబర్ ఎంత? Eight not eight. ఇక్కడ ఏమడిగారు? లార్జెస్ట్ నెంబర్ అడిగారు. ఇది మల్టిపుల్ ఆఫ్ ఎయిట్ కాబట్టి నెక్స్ట్ నెంబర్ కావాలంటే ఎయిట్ యాడ్ చేయాలి. Eight nought eight plus eight అంటే ఎయిట్ సిక్స్టీన్. అంటే answer A option? Second option. Next question, what percentage of numbers from one to seventy both included? One to seventy అంటే ఎన్ని నెంబర్స్ ఉంటాయి? సెవెంటీ నెంబర్స్ ఉంటాయి. Have one or seven in unit digit. One to seventy అంటే సెవెంటీ నెంబర్స్ ఉంటాయి. ఈ సెవెంటీ నెంబర్స్లో యూనిట్ ప్లేస్లో వన్ ఆర్ సెవెన్ ఎన్ని నెంబర్స్కి వస్తుందో చూడాలి. ఫస్ట్ యూనిట్ ప్లేస్లో వన్ ఎన్ని నెంబర్స్కి వస్తుందో చూద్దాం. Zero one, eleven, twenty one, thirty one and so on sixty one. Seventy one రాదు, ఎందుకంటే వన్ టు సెవెంటీ కాబట్టి. యూనిట్ ప్లేస్లో వన్ ఎన్ని నెంబర్స్కి వస్తుంది? సెవెన్ నెంబర్స్కి వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా యూనిట్ ప్లేస్లో సెవెన్, యూనిట్ ప్లేస్లో సెవెన్ అంటే zero seven, seventeen and so on sixty seven. Unit ప్లేస్లో సెవెన్ ఎన్ని నెంబర్స్కి వస్తుంది? సెవెన్ నెంబర్స్కి వస్తుంది. టోటల్ ఎన్ని నెంబర్స్ ఉంటాయి? Fourteen numbers. Percentage కావాలి కదా, టోటల్ సెవెంటీ నెంబర్స్ ఉన్నాయి. పర్సంటేజ్ అంటే into hundred, zero zero cancel, seven twos. అంటే ఆన్సర్ ఎంత? Twenty percent. అంటే answer A option? First option. Next question, which of the following is a prime number? ఇక్కడ ఇచ్చిన వాటిలో ప్రైమ్ నెంబర్ ఏదని అడిగారు. ఒక నెంబర్ ప్రైమ్ నెంబరా కాదా అని ఎలా చెక్ చేయాలంటే ఫస్ట్ ఒక నెంబర్ తీసుకోండి, త్రీ సెవెంటీ త్రీ. ఇది ప్రైమ్ నెంబరా కాదని ఎలా చెక్ చేయాలంటే ఫస్ట్ స్క్వేర్ రూట్ కనుక్కోవాలి. ఎగ్జాక్ట్ స్క్వేర్ రూట్ కాకపోయినా అప్రాక్సిమేట్ అన్నా కనుక్కోవచ్చు. అప్రాక్సిమేట్లీ ఏమని రాయొచ్చు మనం? నైన్టీన్ అని రాయొచ్చు. Eighteen square three twenty four, nineteen square three sixty one. Next first square root కనుక్కున్నాక ఆ స్క్వేర్ రూట్కి కన్నా తక్కువ ఉండే ప్రైమ్ నెంబర్స్ ఏమున్నాయి? ఆ స్క్వేర్ రూట్ కన్నా తక్కువ ప్రైమ్ నెంబర్స్ ఏమున్నాయి? Two three five seven eleven thirteen seventeen nineteen. ఈ ప్రైమ్ నెంబర్స్తో ఈ నెంబర్ డివిజిబుల్ అయితే డివిజిబుల్ అయితే అది ప్రైమ్ నెంబర్ కాదు, not divisible. Divisible కాకపోతే ఇక్కడ ఉండే నెంబరు ఈ ప్రైమ్ నెంబర్స్తో డివిజిబుల్ కాకపోతే అది ప్రైమ్ నెంబర్. చెక్ చేద్దాం. ఇప్పుడు మనకు ఇటువంటి క్వశ్చన్స్ చేయాలంటే మనకు డివిజిబిలిటీ రూల్స్ తెలిసి ఉండాలి. ఇక్కడ యూనిట్ ప్లేస్లో త్రీ ఉంది, అంటే ఆడ్ నెంబర్ ఉంది. ఆడ్ నెంబర్ ఉంటే టూతో డివిజిబుల్ అవుతుందా? అవ్వదు. నెక్స్ట్ త్రీ, ఏదన్నా ఒక నెంబర్ త్రీతో డివిజిబుల్ కావాలంటే సమ్ ఆఫ్ the digits త్రీతో divisible కావాలి. సమ్ వచ్చి థర్టీన్, థర్టీన్ అంటే త్రీతో డివిజిబుల్ కాదు, టూతో డివిజిబుల్ కాదు, త్రీతో డివిజిబుల్ కాదు. ఏదన్నా ఒక నెంబర్ ఫైవ్తో డివిజిబుల్ కావాలంటే యూనిట్ ప్లేస్లో జీరో కానీ ఫైవ్ కానీ ఉండాలి, అంటే ఫైవ్తో కూడా డివిజిబుల్ కాదు. Next seven, three seventy three divided by seven, seven five thirty five, twenty three, seven three twenty one. కరెక్ట్గా డివిజిబుల్ అయితే రిమైండర్ జీరో వస్తుంది, కానీ ఇక్కడ రిమైండర్ టూ వస్తుంది, అంటే సెవెన్తో కూడా డివిజిబుల్ కాదు. నెక్స్ట్ లెవెన్, లెవెన్తో డివిజిబుల్ కావాలంటే ఆల్టర్నేట్ డిజిట్ సమ్ ఈక్వల్ ఉండాలి. త్రీ ప్లస్ త్రీ సిక్స్, కానీ ఇక్కడ సెవెన్ ఉంది కాబట్టి లెవెన్తో కూడా డివిజిబుల్ కాదు. నెక్స్ట్ థర్టీన్, థర్టీన్తో చెక్ చేయండి. Thirteen twos twenty six, one one three, థర్టీన్తో కూడా డివిజిబుల్ కాదు. నెక్స్ట్ సెవెంటీన్తో చెక్ చేయండి. Seventeen twos thirty four, thirty three, అంటే సెవెంటీన్తో కూడా డివిజిబుల్ కాదు. Nineteen square three sixty one అంటే నైన్టీన్తో కూడా డివిజిబుల్ కాదు. అంటే త్రీ సెవెంటీ త్రీ అనేది ఏ ప్రైమ్ నెంబర్స్తో కూడా డివిజిబుల్ కాదు, కాబట్టి దీన్ని ఏమంట? ప్రైమ్ నెంబర్ అంట. Next next question, a fraction becomes one by two. ఇక్కడ ఫ్రాక్షన్ని మనం ఎన్ బై డి అనుకుందాం. ఎన్ అంటే న్యూమరేటర్, డి అంటే డెనామినేటర్. ఫ్రాక్షన్ ఏమవుతుంది? వన్ బై టూ అవుతుంది. If two is added to numerator, న్యూమరేటర్కి ఎంత యాడ్ చేసాం? టూ యాడ్ చేసాం. Next when five is added to denominator, డినామినేటర్కి ఎంత యాడ్ చేసాం? ఫైవ్ యాడ్ చేసాం. Next it becomes one by three. ఆ ఫ్రాక్షన్ ఏమైపోతుంది? వన్ బై త్రీ అవుతుంది. If two is subtracted from both numerator and denominator, న్యూమరేటర్కి డినామినేటర్కి ఎంత సపరేట్ ఎంత సపరేట్ చేయాలో? టూ సపరేట్ చేయాలి. అప్పుడు ఫ్రాక్షన్ ఏమవుతుంది? వన్ బై త్రీ అవుతుంది. Then find positive difference between numerator and denominator. న్యూమరేటర్కి డినామినేటర్కి డిఫరెన్స్ కనుక్కో కనుక్కుందాం.
Solve చేయండి. Two into n two n, two into two four is equal to d plus five. Three into n three n minus six is equal to d minus two. రెండిట్లో డిని ఈక్వల్ చేయండి. D is equal to two n minus one, four minus five అంటే minus one. D is equal to three n minus four, minus six plus two అంటే మైనస్ ఫోర్. త్రీ ఎన్లో టూ ఎన్ పోతే ఎన్, ఇక్కడ మైనస్ ఫోర్, లెఫ్ట్ సైడ్కి వెళ్తే plus four, four minus one three, n value three. ఇప్పుడు డి వాల్యూ కనుక్కుందాం. డి అంటే two into n minus one, n value three కదా, two into three six, six minus one five, n value three, d value five. త్రీకి ఫైవ్కి డిఫరెన్స్ ఎంత? Two. Simplify the value of zero point zero four power minus one point five. Zero point zero ఫోర్ని ఏమని రాయొచ్చు మనం? ఫోర్ బై హండ్రెడ్ అని రాసుకోవచ్చు. పైన టూ డెసిమల్స్ ఉన్నాయంటే కింద ఎన్ని జీరోస్ వస్తాయి? టూ జీరోస్ వస్తాయి. Power minus one point five. Power యొక్క సైన్ చేంజ్ చేయాలంటే బేస్ని రివర్స్ చేయాలి. ఫోర్ బై హండ్రెడ్ రివర్స్ వచ్చి హండ్రెడ్ బై ఫోర్. ఇలా బేస్ని రివర్స్ చేస్తే పవర్ యొక్క సైన్ ఏమవుతుంది? చేంజ్ అవుతుంది. వన్ పాయింట్ ఫైవ్ని మనం త్రీ బై టూ అని రాయొచ్చు. హండ్రెడ్ బై ఫోర్ అంటే ట్వంటీ ఫైవ్, ట్వంటీ ఫైవ్ని మనం ఫైవ్ స్క్వేర్ అని రాయొచ్చు. టూ టూ క్యాన్సల్ అంటే answer five cube. Five cube అంటే ఫైవ్ని త్రీ టైమ్స్ మల్టిప్లై చేయాలి, అంటే ఎంత వస్తుంది మనకు? వన్ ట్వంటీ ఫైవ్. అంటే answer fourth option. Next question, the smallest four digit number divisible by each of twenty four, forty and fifty six. ఇక్కడ మనం ఫోర్ డిజిట్ నెంబర్ కనుక్కోవాలా, అది కూడా ఎలా ఉండాలా? స్మాలెస్ట్గా ఉండాలా. అదేవిధంగా ఆ నెంబర్ వచ్చి ఇక్కడ ఇచ్చిన వాటితో డివిజిబుల్ అవ్వాలి. ఆప్షన్స్ తీసుకొని కూడా వెరిఫై చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా చేస్తే సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ ఎల్సిఎం కనుక్కోండి. వీటన్నిటితో డివిజిబుల్ కనుక్కో డివిజిబుల్ అవ్వాలంటే ఫస్ట్ ఎల్సిఎం కనుక్కోండి. Twenty four, forty, fifty six. అన్నిట్లో కామన్గా ఎయిట్ ఉంది. Eight threes, eight fives, eight sevens. L C M ఎంత? Eight into five forty, Three into seven twenty one అంటే ఎంత వస్తుంది? ఎయిట్ ఫార్టీ వస్తుంది. కానీ వాడు అడిగింది ఫోర్ డిజిట్ నెంబర్ అడిగారు. మనకి ఎయిట్ ఫార్టీ వచ్చింది. ఫోర్ డిజిట్ నెంబర్ కావాలంటే దాని మల్టిపుల్స్ తీసుకోవచ్చు. అంటే eight forty into two, eight forty into two అంటే సిక్స్టీన్ ఎయిటీ. అంటే answer A option? Second option. Next question, sum of first eight prime numbers. Sum అంటే యాడ్ చేయాలి. ఫస్ట్ ఎయిట్ ప్రైమ్ నెంబర్స్ని యాడ్ చేయాలి. స్టార్టింగ్ ప్రైమ్ నెంబర్ వచ్చి two, three, five, seven, eleven, thirteen, seventeen, nineteen. మొత్తం ఎన్ని prime numbers? Eight prime numbers. Add చేద్దాం. Two, five, ten, seventeen, eighteen, twenty one, twenty eight, thirty seven. Add చేస్తే సెవెంటీ సెవెన్. సమ్ ఎంత? Seventy seven divided by seven అన్నారు. Seventy seven divided by seven అంటే లెవెన్. అంటే answer A option? Third option. Next question, which of the following numbers is divisible by both seven and eleven? ఇక్కడ ఇచ్చిన నెంబర్స్లో ఏ నెంబరు సెవెన్తో మరియు లెవెన్తో డివిజిబుల్ కావాలి? చూడండి, లెవెన్తో డివిజిబుల్ కావాలంటే ఆల్టర్నేట్ డిజిట్ సమ్ సేమ్ ఉండాలి. త్రీ ప్లస్ వన్ ఎంత? Four. Four plus zero four. ఇలా రెండు సేమ్ ఉంటే లెవెన్తో డివిజిబుల్ అవుతుంది. ఇది లెవెన్తో డివిజిబుల్ అవుతుంది. ఫస్ట్ లెవెన్తో చెక్ చేద్దాం, నెక్స్ట్ మళ్ళీ సెవెన్తో చూద్దాం. Two plus three five, five plus four nine. Same లేదు కాబట్టి లెవెన్తో డివిజిబుల్ కాదు. Two plus eight ten, six plus four ten. ఇది కూడా లెవెన్తో డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ ఇది చెక్ చేయండి. One plus seven eight, seven plus one eight. Second option వచ్చి రాంగ్ ఆప్షన్, ఎందుకంటే లెవెన్తో డివిజిబుల్ కాదు కాబట్టి. నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు సెవెన్తో చెక్ చేయాలి. సెవెన్తో ఎలా చెక్ చేయొచ్చు అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక నెంబర్ తీసుకుందాం, ఫిఫ్టీ సిక్స్. మీరేం చేయాలంటే యూనిట్ డిజిట్ని డబుల్ చేయాలి. యూనిట్ డిజిట్ని డబుల్ చేసి ప్రీవియస్ నెంబర్తో సపరేట్ చేయాలి. బాగా అర్థమయ్యేదానికోసం త్రీ ఫార్టీ త్రీ తీసుకుందాం.
ఫస్ట్ యూనిట్ డిజిట్ని డబుల్ చేయాలి. డబుల్ చేస్తే ఎంత? సిక్స్. ఇంకా రిమైనింగ్ నెంబర్తో సపరేట్ చేయాలి. రిమైనింగ్ నెంబర్ అంటే thirty four. Thirty four minus six అంటే ట్వంటీ ఎయిట్. ఇలా సపరేట్ చేసే వచ్చే నెంబర్ సెవెన్తో డివిజిబుల్ అయితే ఆ నెంబర్ కూడా దేంతో డివిజిబుల్ అవుతుంది? సెవెన్తో డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, త్రీ not వన్లో ఎయిట్ తీసేయండి. ఇలా చేసుకునే బదులు నార్మల్గానే చేసుకోవచ్చు. నెక్స్ట్ చేద్దాం. Three zero one four divided by seven, seven fours twenty eight, twenty one కదా, సెవెన్ త్రీస్ ట్వంటీ వన్. ఇది సెవెన్తో డివిజిబుల్ కాదు. సెకండ్ ఆల్రెడీ చెక్ చేసాము, సెవెన్తో డివిజిబుల్ కాదు. టూ సిక్స్ ఎయిట్ ఫోర్ సెవెన్తో చెక్ చేయండి. Seven threes twenty one, seven eights fifty six. ఇది కూడా సెవెన్తో డివిజిబుల్ కాదు. లాస్ట్ ఆప్షన్ చెక్ చేయండి, one seven seven one, seven twos fourteen, thirty seven, seven fives thirty five, seven threes. ఇక్కడ లాస్ట్ ఆప్షన్ సెవెన్తో డివిజిబుల్ అవుతుంది, లెవెన్తో డివిజిబుల్ అవుతుంది. కాబట్టి ఆన్సర్ వచ్చి last option. Next, smallest number that must be multiplied with one zero eight three to make it perfect square. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక నెంబర్ని పర్ఫెక్ట్ స్క్వేర్ అని ఎప్పుడు అంటామంటే ఫోర్ అంటే టూ ఇంటూ టూ, ఇలా ప్రతి ఫ్యాక్టరు టూ టైమ్స్ వస్తే అది ఖచ్చితంగా పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుంది. ఇక్కడ ఏమడిగారంటే వన్ జీరో ఎయిట్ త్రీకి ఎంత మల్టిప్లై చేయాలని అడిగారు. ఎంత మల్టిప్లై చేస్తే అది పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుందని అడిగారు. ఫస్ట్ ఏదైనా ఒక నెంబర్ పర్ఫెక్ట్ స్క్వేర్ రావాలంటే ప్రతి ఫ్యాక్టర్ రిపీట్ అవ్వాలి. వన్ జీరో ఎయిట్ త్రీని ఏమని రాయొచ్చు? నెక్స్ట్ త్రీతో చేయండి. Three threes nine, three six three ones. One zero eight త్రీని మనం three into three sixty one అని రాయొచ్చు. త్రీ సిక్స్టీ వన్ అంటే nineteen into nineteen into three. Next, ఇది పర్ఫెక్ట్ స్క్వేర్ కావాలంటే ప్రతి ఫ్యాక్టర్ టూ టైమ్స్ రావాలి. నైన్టీన్ టూ టైమ్స్ వచ్చింది, త్రీ వన్ టైమే వచ్చింది. దాన్ని పర్ఫెక్ట్ స్క్వేర్ చేయాలంటే త్రీతో మల్టిప్లై చేయాలి. అంటే answer A option? First option. Next question, what is the least positive number that can be added to two four double eight? Two four double ఎయిట్కి ఎంత యాడ్ చేయాలని అడిగారు. అలా యాడ్ చేస్తే వచ్చే నెంబరు ఖచ్చితంగా దేంతో డివిజిబుల్ కావాలా?
Three four five six. వీటితో డివిజిబుల్ కావాలంటే ఎల్సిఎం తీసుకోండి. Three four five six L C M three ones three twos, టూతో చేయండి. ఇప్పుడు ఎల్సిఎం ఎంత? Ten sixty. LCM వచ్చి సిక్స్టీ. ఇక్కడ మనం చెప్పే నెంబర్ వచ్చి దీనికి దగ్గరగా ఉండాలి కాబట్టి మనకు సిక్స్టీ వచ్చింది కాబట్టి ఎల్సిఎం దాని మల్టిపుల్స్ తీసుకోవచ్చు మనం. Sixty into forty two thousand four hundred. Next multiple అంటే సిక్స్టీ ఇంటూ ఫార్టీ వన్ అంటే ఎక్స్ట్రాగా సిక్స్టీ యాడ్ అవుతుంది, టూ ఫోర్ సిక్స్ జీరో. Next ఏమొస్తుంది? Two five two zero. Sixty add చేస్తే టూ ఫైవ్ టూ జీరో. వీటితో డివిజిబుల్గా అయ్యే నెంబర్ వచ్చి టూ ఫైవ్ టూ జీరో. అంటే ఎంత యాడ్ చేయాలి మనం? టూ ఫైవ్ టూ జీరోలో టూ ఫోర్ డబుల్ ఎయిట్ తీసేయండి, అంటే ఎంత యాడ్ చేయాలి మనం? థర్టీ టూ యాడ్ చేయాలి. అంటే ఆన్సర్ అయ్యే option second option. Next question, simplify the value of zero point zero zero two into point five. Zero point zero zero two point five అంటే వన్ బై టూ కదా, టూ వన్స్. అంటే ఆన్సర్ ఏ ఆప్షన్? ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ ఇవ్వలేదు. ఆన్సర్ వచ్చి zero point zero zero one. Next, total count of prime numbers less than fifty. చూడండి, వన్ టు హండ్రెడ్ అంటే టోటల్ ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి? ట్వంటీ ఫైవ్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. వన్ టు హండ్రెడ్ వచ్చి ట్వంటీ ఫైవ్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. వన్ టు ఫిఫ్టీ వచ్చి ఫిఫ్టీన్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. ఫిఫ్టీ వన్ టు హండ్రెడ్ ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి? టెన్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. ఈ బేసిక్స్ తెలిస్తే మనం ఈ క్వశ్చన్ ఈజీగా చేసుకోవచ్చు. Prime numbers less than fifty అడిగారు. లెస్ దెన్ ఫిఫ్టీ అంటే ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి? ఫిఫ్టీన్. అంటే answer A option? First option. Next question, simplify the value of triple nine one into ten thousand nine. ఇక్కడ రౌండ్ ఫిగర్కి దగ్గరగా రాసుకో. టెన్ థౌజండ్ నైన్ ఏమని రాయొచ్చు మనం? టెన్ థౌజండ్ ప్లస్ నైన్ అని రాయొచ్చు. త్రిబుల్ నైన్ వన్ని ఏమని రాయొచ్చు అంటే టెన్ థౌజండ్ మైనస్ నైన్ అని రాయొచ్చు. ఇప్పుడు ఇది ఏ ఫార్మేట్లో ఉంది? A plus B into A minus B అంటే answer A square minus B square.
అంటే ten thousand square minus nine square. Square చేస్తే జీరోస్ డబుల్ అవుతాయి. ఇక్కడ ఫోర్ జీరోస్ కదా, ఇప్పుడు ఎన్ని జీరోస్ వస్తాయి? ఎయిట్ జీరోస్ వస్తాయి. Nine square eighty one, eighty వన్ని సబ్ట్రాక్ట్ చేయండి. సబ్ట్రాక్ట్ చేస్తే ఇక్కడ ఎన్ని నైన్స్ వస్తాయి? Five nines. Five nines one nine, five కాదు సిక్స్ నైన్స్ వస్తాయి. సిక్స్ నైన్స్ వన్ నైన్ అంటే answer A option? Fourth option. Next question, which of the following numbers is divisible by eleven? ఏదన్నా ఒక నెంబర్ లెవెన్తో డివిజిబుల్ కావాలంటే ఆల్టర్నేట్ డిజిట్స్ యొక్క సమ్ ఈక్వల్గా ఉండాలి. ఆల్టర్నేట్ డిజిట్స్ తీసుకోండి. Nine four one four, nine plus four thirteen, thirteen plus one fourteen, fourteen plus four eighteen. మళ్ళీ ఆల్టర్నేట్ తీసుకోండి. Two plus eight ten, ten plus six sixteen. Equal కాలేదు కాబట్టి ఆల్టర్నేట్ డిజిట్స్ యొక్క సమ్ము ఆ నెంబర్ వచ్చి లెవెన్తో డివిజిబుల్ కాదు. Seven plus four eleven, sixteen, twenty. Two plus seven nine, nine plus six fifteen. ఇది కూడా ఈక్వల్ కాలేదు కాబట్టి లెవెన్తో డివిజిబుల్ కాదు. Nine plus four thirteen, thirteen plus eight twenty one, twenty five. Two plus six eight, eight plus six fourteen. Equal కాకపోయినా డిఫరెన్స్ వచ్చి లెవెన్ ఉంది కాబట్టి ఏదైనా ఒక నెంబర్ లెవెన్తో డివిజిబుల్ కావాలంటే ఆల్టర్నేట్ డిజిట్స్ యొక్క సమ్ము సేమ్ అన్నా ఉండాలా, లేదంటే డిఫరెన్స్ లెవెన్తో డివిజిబుల్ కావాలా. డిఫరెన్స్ ఎంత? లెవెన్. డిఫరెన్స్ లెవెన్ కాబట్టి లెవెన్తో డివిజిబుల్ అవుతుంది. కాబట్టి answer A option? Third option. Next question, from a two point two five litres mango drink bottle how many small glasses of forty five milliliters can be filled? ఇక్కడ two point two five litres అన్నారు. వన్ లీటర్ అంటే థౌజండ్ ఎంఎల్ అని. ఇంత మ్యాంగో డ్రింక్ ఉంది, ఈ మ్యాంగో డ్రింక్ని ఎన్ని గ్లాసెస్లో ఫిల్ చేయొచ్చు అని అడిగారు. ఒక గ్లాస్ కెపాసిటీ వచ్చి forty five M L. Two point two five ones, two point two five twenties. Two point two five twenties ఎంత? Forty five. Twenty fifties అంటే ఎన్ని గ్లాసెస్ని ఫిల్ చేయొచ్చు మనం? ఫిఫ్టీ గ్లాసెస్ని. Next question, Sum of two digit number and number obtained by reversing the digits is ninety nine. ఇక్కడ టూ డిజిట్ నెంబర్ని ఏబి అనుకుందాం. Number obtained by reversing the digits, నెంబర్ని రివర్స్ చేస్తే ఏమొస్తుంది? బిఏ వస్తుంది. ఈ రెండిటి యొక్క సమ్ ఎంతని ఇచ్చారు? Ninety nine. ఇక్కడ మనం షార్ట్కట్ మెథడ్ చెప్పుకుంటున్నాము. నెంబర్ వచ్చి ఏబి అనుకున్నాను, రివర్స్ చేస్తే బిఏ అవుతుంది. ఇప్పుడు సమ్ ఎంతని ఇచ్చారు? నైంటీ నైన్ అని ఇచ్చారు. ఇక్కడ షార్ట్కట్ ఏమంటే ఇలా ఒక నెంబర్ ఇస్తాడు కదా, ఖచ్చితంగా నైన్ మల్టిపులే ఇస్తాడు. నైంటీ నైన్ ఏమని రాయొచ్చు? లెవెన్ ఇంటూ నైన్ అని రాయొచ్చు. ఇక్కడ షార్ట్కట్ ఏమంటే స్టార్టింగ్ డిజిట్సే రాసుకో. ఏ ప్లస్ బి ఎంతనిచ్చాడు? లెవెన్. ఇక్కడ డిజిట్స్ యొక్క డిఫరెన్స్ ఇచ్చారు, అంటే ఏకి బికి డిఫరెన్స్ ఎంత? ఫైవ్. ఏకి బికి డిఫరెన్స్ ఎంత? ఫైవ్. ఇప్పుడు ఏ వాల్యూ బి వాల్యూ కనుక్కోవాలి. ఇలా A plus B A minus B ఉంటే ఏ వాల్యూ కావాలంటే యాడ్ చేసి హాఫ్ చేయాలి. లెవెన్ ఫైవ్ యాడ్ చేస్తే సిక్స్టీన్, సిక్స్టీన్ హాఫ్ చేస్తే ఎయిట్, లెవెన్ ఫైవ్ సపరేట్ చేస్తే సిక్స్, హాఫ్ చేస్తే త్రీ. అంటే నెంబర్ ఏమవుతుంది? ఎయిటీ త్రీ అవుతుంది, లేదంటే థర్టీ ఎయిట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ డిజిట్స్ డిఫరెన్స్ ఫైవ్ ఉండాలి. ఎయిట్కి త్రీకి డిఫరెన్స్ ఎంత? ఫైవ్. త్రీకి ఎయిట్కి డిఫరెన్స్ ఎంత? ఫైవ్. కాబట్టి ఆన్సర్ ఎయిటీ త్రీ అన్నా అవ్వచ్చు, థర్టీ ఎయిట్ అన్నా అవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో థర్టీ ఎయిట్ ఉంది కాబట్టి answer A option? Second option.